ఇవాళ ఒక పేషెంట్ వచ్చి ఏమన్నారంటే, “మేడం, పక్కింటి వాళ్ళకి PCOD ఉంది, మా ఫ్రెండ్స్లో ఇద్దరు ముగ్గురికి PCOD ఉంది, నాకు కూడా PCOD ఉందేమో స్కాన్ చేసి కొంచెం చెప్పండి” అని చెప్పి. దీని గురించి మనం తెలుసుకుందాం. నేను మీ డాక్టర్ వందన, Janani Hospital, Narsipatnam. PCOD అన్నది ఉట్టి స్కాన్ డయాగ్నోసిస్ కాదు. స్కాన్లో ఓవరీలో సిస్ట్లు ఉన్నాయి, మీకు PCOD ఉంది అని చెప్పడానికి అవ్వదు. PCOD అంటే మనకి కొన్ని సిమ్టమ్స్ ఉండాలి, దానికి ఒక క్రైటీరియా ఉంటాయి, రాటర్డామ్ క్రైటీరియా అంటారు. దాంట్లో ఏంటి అంటే మనకి నెలసర్లు అన్నవి లేటుగా రావడము లేదా ఎగ్ రిలీజ్ అనేది అవ్వకపోవడము అన్నది ఒకటి. రెండోది ఏంటి అంటే మనకి మేల్ హార్మోన్స్ లాంటివి ఎక్కువగా ఉండడం, దానికి సిమ్టమ్స్ కానీ లేకపోతే ల్యాబ్ టెస్ట్లు కానీ పాజిటివ్గా ఉండడం, అంటే ఫేస్ పైన హెయిర్ రావడము, పింపుల్స్ రావడము అండ్ హెయిర్ లాస్ అవ్వడము, బ్లడ్ టెస్ట్లు అవి చేసినప్పుడు దాంట్లో మేల్ హార్మోన్స్ అనేవి ఎక్కువగా రావడము. అండ్ మూడోది ఏంటంటే అల్ట్రాసౌండ్. అల్ట్రాసౌండ్ స్కానింగ్లో మనకి ఓవరీలో సిస్ అవి ఎక్కువగా ఉండడము అండ్ ఓవరీ వాల్యూమ్ ఎక్కువగా ఉండడము లాంటివి ఉండడం. సో ఈ మూడు క్రైటీరియాలో కనీసం ఒక రెండన్నా ఉంటేనే మనం దీన్ని PCOS అని చెప్పి చెప్పడానికి ఉంటుంది. PCOS అనేది ఉట్టి స్కాన్ డయాగ్నోసిస్ కాదు. PCOS గురించి మరిన్ని అప్డేట్స్ కోసం ఫాలో అవ్వండి.